బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టు ఆసక్తికరంగా సాగుతోంది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై పరుగులకే ఆలౌటైంది. అనంతరం బ్యాటింగుకు వచ్చిన ఆస్ట్రేలియా తొలి రోజు ఆట ముగిసేసరికి ఇరవై ఏడు ఓవర్లకు ఏడు వికెట్లు కోల్పోయి అరవై ఏడు పరుగులు చేసింది. టీమిండియా ఎనభై మూడు పరుగుల ఆధిక్యంలో నిలిచింది. అయితే మొదటి రోజు ఆటలో మార్నస్ లబుషేన్, మహ్మద్ సిరాజ్ మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సిరాజ్ వేసిన పదమూడువ ఓవర్ మూడో స్టన్నింగ్ డెలివరీని లబుషేన్ షాట్ ఆడటానికి ప్రయత్నించాడు. అయితే బంతి బ్యాటుకు కనెక్టవలేదు. తొడ వద్ద ఉన్న ప్యాడుకు బలంగా తాకింది. అనంతరం బంతి ఎక్కడ ఉందో ఆలోచన లేని లబుషేన్ పరుగు కోసం ప్రయత్నించాడు. ఆ తర్వాత క్రీజు ముందనే తేరుకొని పరుగును ఉపసంహరించుకున్నాడు. మరోవైపు ఈ క్రమంలో సిరాజ్ బంతి వద్దకు వేగంగా దూసుకువచ్చాడు. దీంతో సిరాజ్ రనౌట్ చేస్తాడనే భయంతో బంతిని లబుషేన్ తన బ్యాటుతో అవతలకు నెట్టాడు. లబుషేన్ అప్పటికే క్రీజు వద్ద ఉన్నప్పటికీ తనని బంతిని తీసుకోనివ్వకుండా చేయటంతో సిరాజ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. రనౌట్ చేయకుండా అడ్డుకున్నాడని అంపైర్లకు సిరాజ్ ఫిర్యాదు చేశాడు. కాసేపు లబుషేన్, సిరాజ్ మధ్య మాటల యుద్ధం జరిగింది. అయితే వికెట్ల వైపునకు బంతి వస్తుందని చూపుతూ ఓ బ్యాటర్ బంతిని అడ్డుకోవచ్చు. కానీ సిరాజ్ రనౌట్ చేస్తాడని ఉద్దేశపూర్వకంగా లబుషేన్ బాలు నెట్టేయడంతో ఆస్ట్రేలియా తొండాట ఆడిందని టీమిండియా అభిమానులు కామెంట్లు చేస్తున్నారు.